హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బొప్పట్లు చేస్తున్నాం. దానికి కావాల్సింది ఒక గ్లాస్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. అలాగే ఒక గ్లాస్ మైదా పిండి తీసుకుంటున్నానండి. దానికి ముందుగా ఒక గ్లాస్ శనగబేడలు తీసుకొని కొద్దిసేపు నానబెట్టుకొని కుక్కర్లో ఉడకబెట్టుకోవాలండి. ఈ విధంగా కుక్కర్లో మనం నానబెట్టుకున్న శనగబెడలు వేసుకొని 3 విజిల్లు వచ్చేంత వరకు కుక్కర్ పొయ్యి మీద పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. దానికి సరిపడా 2 బెల్లం గడ్డలు, కొంచెం ఇలాచీ పౌడర్ తీసుకుంటున్నానండి. చూసారు కదా ఫ్రెండ్స్, బెల్లం గడ్డలు ఈ విధంగా అనేది నలగొట్టుకోవాలి. కొంచెం మెత్తగా వచ్చేటట్టు చూసుకోవాలి. మనం ఇందాక పొయ్యి మీద శనగబెడలు ఉడికించుకున్నాం కదా అండి. ఇప్పుడు దాంట్లో నలగొట్టుకున్న బెల్లం ముక్కలు అనేవి వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం ఇంత మనం తీసి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ అనేది వేస్తున్నామండి. మనము బెల్లం ముక్కలు వేసాం కదా, బెల్లం ముక్కలు ఇదంతా బాగా పట్టేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. ఇందాక మనం తీసి పెట్టుకున్నాం కదండి పిండి, దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలా చపాతీ పిండిలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 15 నిమిషాలు అనేది నానబెట్టుకోవాలి. మీరు పిండి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా కొంచెం గట్టిగా అయ్యేంత వరకు పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసి కిందకు దించుతున్నామండి. ఇప్పుడు పొయ్యి మీద నుంచి దించుకున్నాం కదా అండి, ఇది కొంచెం చల్లగయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. దాన్ని అప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఈలోపు మనం 15 నిమిషాల తర్వాత నానబెట్టుకున్న చపాతీ పిండిని తీసుకొని కొంచెం ఈ విధంగా కొంచెం పిండిని తీసుకుని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. చేసుకొని పక్కన
చూసారు కదా అండి, ఇందాక మనం గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, దాంతో మినిమం ఇంత ఇంత బాల్స్ అనేవి చేసుకోవాలండి. దీనికి తగ్గట్టుగానే ఇందాక మనం ఉడకబెట్టుకున్నాం కదా అండి బెల్లం వేసుకొని, దాన్ని కూడా సేమ్ ఇదంతా లెంత్ అయితే సేమ్ ఇదంత కంటెంట్ అయితే తీసుకున్నామో దీన్ని కూడా అంతే కంటెంట్ తీసుకోవాలండి. ముందుగా ఒక కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇంకా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా అండి, ఆ బాల్ని దీని మీద పెట్టి కొంచెం చపాతీ ఇలాగా రౌండ్గా ఇలా ప్రెస్ చేసుకోవాలండి.
అలాగే ఇందాక మనం తీసి పెట్టుకున్నాం కదా బాల్స్, దాన్ని దీని లోపల పెట్టుకొని ఇలాగా ఎక్కడ బొక్కలు లేకుండా మొత్తం ఇలా కవర్ చేసేయాలండి. కవర్ చేసి మళ్ళీ కొంచెం బాల్ లాగా చేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని దీన్ని మనం చపాతీలాగా ఇలా ఒత్తుకోవాలండి. అరిసెల్లాగా ఒత్తుకోవాలి. ఇలా చేసుకుంటే సరిపోయిద్దండి. ఈ విధంగా ఇవన్నీ ఇలా చేస్తున్నాను. వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం నెయ్యి అనేది నేను యాడ్ చేస్తున్నాను. కొంచెం మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. మనం నెయ్యి వేసిన తర్వాత ఈ విధంగా అట్ల కాస్త అప్లై చేసుకోండి. మనకి నెయ్యి అనేది అప్పుడు అప్పం మొత్తం బాగా స్ప్రెడ్ అవుతుంది. కొంచెం కాలింది అనుకున్న తర్వాత దాన్ని అటు ఇటు తిప్పండి. అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు చూసుకోండి. కలర్ చేంజ్ అయ్యాక అది నడిచానండి.
ఇంతేనండి అప్పాలు చేసుకునే తయారీ. ఇంతేనండి, చాలా సులువుగా చేసుకోవచ్చు. మనకు అప్పం అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే ఇష్టంగా చేయించుకుంటానండి మా అమ్మ చేత. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు వస్తాయి నోటిఫికేషన్ ద్వారా. Thanks for watching.